హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మిథున రాశి వారి రాశి ఫలితాలు. మిథున రాశి వారు ఈ నెలలో మీ జీవితంలో అతిపెద్ద మార్పులను చూడబోతూ ఉన్నారు. గుండెను రాయి చేసుకుని మరీ ఈ వీడియోని చూడండి. ఈ ఆగస్టు నెలలో మీరు ఊహించని మార్పులను చూస్తారు. అవి ఏమిటో తెలుసుకోండి. మిథున రాశి వారు ఎక్కడ ఉన్నా కూడా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రా మిథున రాశి రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర మూడు నాలుగు పాదములు, అరుద ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులు మిథున రాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి బుధుడు. మిథున రాశి వారు అనుకున్నది సామర్థ్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వ్యవహార విషయాలను తన్మయ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటూ ఉంటారు. సామాజికూలకంగా మాట్లాడే నేర్పు వీరికి ఉంటుంది. అయితే ఈ మిథున రాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు లభించే అవకాశం ఉంది. అంటే కొన్ని విషయాలలో మంచి జరుగుతుంది, మరికొన్ని విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముందుగా మీ వృత్తి జీవితంలో గురించి మాట్లాడుకుందాం. ఈ నెలలో మీ వ్యక్తిగత సంబంధించిన అధిపతి అయిన బృహస్పతి మీ మొదటి ఇంట్లో ఉంటాడు. సాధారణంగా బృహస్పతి మొదటి ఇంట్లో ఉండటం వల్ల పెద్దగా అనుకూల ఫలితాలు రాకపోవచ్చు. కానీ ఇక్కడ బృహస్పతి మీ జీవితంలో కొన్ని శుభ కార్యాలలో మిమ్మల్ని కలుపుతాడు. అంటే మీకు కొన్ని మంచి అవకాశాలు కలగవచ్చు, లేదా ఏదైనా శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభించవచ్చు. అందుకనే బృహస్పతి వల్ల మీకు మిశ్రమాలు లేదా సగటు ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేసే వారితో పోలిస్తే వ్యాపారం చేసేవారికి ఈ నెలలో మంచి ఫలితాలు ఉంటాయి. మీ వ్యాపారం బాగా సాగుతుంది, లాభాలు కూడా వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది ఒక మంచి సమయం. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలో ఆలోచించి ముందుకు సాగడం మంచిది. భాగస్వామి వ్యాపారంలో ఉన్నవారు ఒకరినొకరు అర్థం చేసుకుని పని చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగం చేసేవారికి ఈ నెల సగటు ఉంటుంది. మీరు చేసే పనిలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. మీపై అధికారులలో మంచి సంబంధాలు ఏర్పడటం ముఖ్యం. మీ కృషికి తగిన గుర్తింపు లభించడానికి కాస్త సమయం పట్టవచ్చుగా ఉంటుంది. చిన్నపాటి విభేదాలు దూరంగా ఉండడం మంచిది. మీ పనిని శ్రద్ధగా పూర్తి చేస్తే ఈ నెల చివరి నాటికి మంచి ఫలితాలు పొందగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొన్ని మంచి అవకాశాలు లభించవచ్చు. వాటిని సద్వినియోగం చేసుకోవటం మీ చేతుల్లోనే ఉంది. విద్యార్థులకు ఈ ఆగస్టు నెల సాధారణంగా సగటు కంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది. మీరు చదువుపై శ్రద్ధ పెట్టగలుగుతారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. పరీక్షలలో మంచి మార్కులు సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది.
కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీరు ఎట్లాంటి తగాదాలు లేదా వివాదాలకు దూరంగా ఉండాలి. స్నేహితులతో లేదా తోటి విద్యార్థులతో అనవసరమైన చర్చలకు దిగవలసి మీ పూర్తి దృష్టి చదువుపై పెట్టడం చాలా ముఖ్యం. సబ్జెక్టుపై పూర్తి దృష్టి పెట్టి కష్టపడి చదివితే మంచి ఫలితాలు పొందవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ ఏకాగ్రత మెరుగుపడుతుంది. మీరు చేస్తున్న కృతికి తగ్గ ఫలితం లభిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా మంచి వార్తలు పొందే అవకాశం ఉంది. గురువుల సహాయం తీసుకోవడం వల్ల మీకు మంచి సందేహాలు దొరుకుతూ ఉంటాయి. కుటుంబ విషయంలో మీ ఆగస్టు నెల సగటు మిశ్రమ ఫలితాలను పొందవచ్చు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి విభేదాలు రావచ్చు. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడం ముఖ్యం. పెద్దలతో మర్యాదగా ప్రవర్తించడం, వారి సలహాలను వినండి. పిల్లల పట్ల శ్రద్ధ వహించాలి. వారి అవసరాలను తీర్చండి. కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉంది. దూరపు బంధువులు ఇంటికి రావచ్చు. వారితో సమయం గడపడం వల్ల సంతోషంగా ఉంటారు. కుటుంబంలో శాంతి, ఆనందం కోసం మీరు కొంత ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. ఒకరినొకరు అర్థం చేసుకునేడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యంగా పెద్దవారు ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఆగస్టు నెలలో మీ శ్రమ జీవి ప్రేమ జీవితం గురించి మాట్లాడుకున్నట్లయితే మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు స్థానం ఈ నెలలో సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ప్రేమలో ఉన్నవారికి ఈ నెల మంచిగా ఉంటుంది. మీ బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీ మధ్య అవగాహన పెరుగుతుంది. ఒకరి పెంట్లు ఒకరు ప్రేమ ఆప్యాయతలను పంచుకుంటారు. కొత్త ప్రేమలో పడిన వారికి కూడా మంచి సమయం. దాంపత్య జీవితం అంటే వైవాహిక సంతోషం గురించి మాట్లాడితే ఈ విషయంలో ఇక ఈ నెలలో ఫలితాలు సగటు కంటే కొంచెం మెరుగ్గా కనిపిస్తాయి. వైవాహికులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. చిన్నపాటి కలహాలు ఉన్న అవి త్వరగా పోతూ ఉంటాయి. ఒకరి పట్ల ఒకరు సహనంతో వ్యవహరించడం ముఖ్యం. పిల్లల విషయంలో కొన్ని శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఆర్థిక విషయాల గురించి చెప్పాలి అంటే ఈ నెలలో మీ లాభ గృహానికి అధిపతి అయిన కుజుడి స్థానం అంత మంచిది కాదు. అంటే ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు. అనవసర ఖర్చులు పెరగ పెరగవచ్చు. ఆదాయం ఆశించడం ఉండకపోవచ్చు. పెట్టుబడుల విషయంలో కొంత చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. పెద్ద మొత్తంలో డబ్బు అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం ఈ నెలలో మంచిది కాదు. వ్యాపారం చేసే వారి సొమ్ము అందడంలో కొంత జాబ్ జరగవచ్చు. ఎవరినైనా డబ్బు ఇచ్చే అంటే తిరిగి రావడానికి ఆలస్యం కావచ్చు. వాటిని ఆర్థిక లావాదేవీల విషయంలో అతన్ని ఎప్పటికీ గుర్తుండిపోయే మధుర భావాలను అందిస్తుంది. ఖర్చులు తగ్గించడానికి ప్రయత్నించండి. పొదుపుపై దృష్టి పెట్టండి. అప్పులు చేయకుండా ఉండడం మంచిది.
సంపాదనను పెంచుకోవడానికి కొత్త మార్గాలు అన్వేషించండి. కానీ ఏ విషయంలోనూ కూడా తొందరపడి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రణాళికలు ఎదురుకు సాగండి. ఈ ఆగస్టు నెలలో మిథున రాశి వారు తీర్థయాత్రలకు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. అంటే మీరు ఏదైనా పుణ్యక్షేత్రాలను సందర్శించడానికి ప్రణాళికలు వేయవచ్చు. ఇది దేవాలయాలకు కావచ్చు, పుణ్య నదులు కావచ్చు, లేదా ఏదైనా ఆత్మ సామరస్యంగా ఉన్న ప్రదేశాలు కావచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి లేదా స్నేహితులతో కలిసి ఈ యాత్రలు వెళ్ళే అవకాశం ఉంది. తీర్థయాత్రలు చేయటం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. జీవితంలోనే ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. కొత్త శక్తిని, ప్రోత్సాహాన్ని పొందుతారు. ఆత్మీయకంగా మీరు మరింత బలపడతారు. దైవ దర్శనం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి అని మీరు నమ్ముతూ ఉంటారు. ఈ యాత్రలో మీకు ఎప్పటికీ గుర్తుండిపోయే మధుర అనుభూతులు అందుతాయి. మీ ఆత్మిక చింతన పెరుగుతుంది. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. ఈ నెలలో మీరు మీ బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలు పాలు పంచుకుంటూ ఉంటారు. అంటే మీరు స్నేహితుల, కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువ సమయం గడుపుతారు. ఇది ఒక పార్టీ కావచ్చు, ఒక ఫర్నిచర్ కావచ్చు, లేదా ఇంట్లో ఒక చిన్నపాటి వేడుక కావచ్చు. చాలా కాలంగా కలవని స్నేహితులు లేదా బంధువులు కలుసుకునే అవకాశం ఉంది. ఈ విందు వినోదాలు మీ జీవితాన్ని ఆనందాన్ని, ఉత్సాహాన్ని అందిస్తాయి. మీరు పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉంటారు. కొత్త జ్ఞాపకాలను సృష్టిస్తారు. ఒకరితో ఒకరు సరదాగా నవ్వుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది మీ సామాజిక జీవితాన్ని బలోపేతం చేస్తుంది. మీ బంధాలు మరింత బలపడతా బలపడతాయి. ముఖ్యంగా మీరు ఒంటరిగా ఉన్నారని భావించకుండా అందరితో కలిసి సంతోషంగా ఉంటారు. ఈ కార్యక్రమాలలో పాల్గొన పాల్గొనటం వల్ల మీకు మంచి అనుభూతి కలుగుతుంది. మిథున రాశి వారు ఈ ఆగస్టు నెలలో సేవా కార్యక్రమాలలో సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అంటే మీరు సామ సమాజానికి ఏదైనా మంచి చెయ్యాలి అని ఆలోచిస్తారు. ఇది పేదలకు సహాయం చేయడం కావచ్చు, వృద్ధ ఆశ్రమాలకు వెళ్ళడం కావచ్చు, లేదా ఏదైనా స్వచ్ఛంద స్థలంలో పాల్గొనడం కావచ్చు. మీ శక్తి ఉన్నంతలో ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. సేవా కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీ ఆత్మతృప్తి లభిస్తుంది. ఇతరులకు చిరునవ్వు చూడడం వల్ల మీకు సంతోషపడతారు. ఇది మీ మనసు మరింత ఉన్నతంగా చేస్తుంది. మీరు సామాజిక బాధ్యతను కూడా నెరవేరుస్తారు. ఈ సహాయం ఎప్పటికైనా ఉపయోగపడుతుందని తెలిస్తే మీరు చాలా ఆనందపడతారు. ఈ కార్యక్రమాలు మీకు మంచి పేరు కూడా తెస్తాయి. ఈ నెలలో మిథున రాశి వారికి శత్రువులపై విజయం లభిస్తుంది. అంటే మీకు వ్యతిరేకంగా ఉన్నవారు లేదా మీ ఇబ్బంది కలిగించాలనుకునేవారు ఓటమి చూస్తారు. మీరు కృషి మీ కృషి తెలివితేటల వల్ల మీరు వారిని అధిగమించగలుగుతారు. ఇది పని ప్రదేశంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు.
మీరు ధైర్యంగా, స్థిరంగా ఉండటం వల్ల మీ శత్రువులను ఎదుర్కోగలుగుతారు. వారి కుట్రలు లేదా ప్రణాళిక మీపై ప్రభావపడడం చూ మీరు మీ లక్ష్యంపై దృష్టి పెట్టడం విజయం సాధిస్తారు. ఈ విషయం మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. భవిష్యత్తులో వచ్చే సవాళ్ళు కూడా మీకు ధైర్యంగా ఎదుర్కొనే నమ్మకం మీలో కలుగుతుంది. ఎవరైనా మీకు అన్యాయం చేయాలని చూస్తే న్యాయం మీ వైపు నిలుస్తుంది. ఆగస్టు నెలలో మీరు భూ సంబంధిత వ్యవహారాల్లో పాల్గొంటారు. అంటే మీరు భూమి కొనుగోలు లేదా అమ్మకం గురించి ఆలోచించవచ్చు. పూర్వీకుల ఆస్తి సంబంధిత సమస్యలు పరిష్కారం కావచ్చు, లేదా మీరు మీ సొంత ఇంటి నిర్మించుకోవడం గురించి ప్రణాళికలు వేయవచ్చు. ఈ విషయంలో మీరు అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఆసక్తి సంబంధిత ఒప్పందాలు కుదురుతాయి. ఇది మంచి సమయం, కానీ ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. ఇది మీ ఆర్థిక స్థితిని కూడా ప్రభావితం చూపుతుంది. మీ భూమి సంబంధిత పెట్టుబడులు పెట్టడం కూడా ఆలోచించవచ్చు. ఈ వ్యవహారాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి, కానీ మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఈ నెలలో సమాజంలో మీ పేరు ప్రత్యేక వృద్ధి చెందుతాయి. అంటే మీరు చేసే మంచి పనులు, మీ నైపుణ్యం, మీ వ్యక్తిగతం వల్ల సమాజంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజలు మీ మాటకు విలువ ఇస్తారు. మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు ఏదైనా రంగంలో పనిచేస్తూ ఉంటే అక్కడ మీకు మంచి పేరు వస్తుంది. మీరు చేసే పనికి తగ్గ కృషి, కష్టం తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు న్యాయ లక్షణాలు సంవర్ధించగలుగుతారు. ఇతరుల దర్శనం నిలబడుస్తారు. ఈ పేరు ప్రఖ్యాతలు మీ భవిష్యత్తులో కూడా ఉపయోగపడతాయి. ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు, మీపై ఆధారపడతారు. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల అనేక అనుకూల మార్పులను, అనుభవాలను ఇస్తుంది. ఆత్మైకంగా మంచి అనుభవాలను తీసుకువస్తుంది. వ్యక్తిగతంగా మీరు పురోగతి సాధిస్తారు. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఈ నెలను మరింత ఆనందంగా, విజయవంతంగా మార్చుకోవడానికి అయితే మిథున రాశి వారు ఈ నెలలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీపై శని మరియు కుజుడి ఉమ్మడి ప్రభావం ఉంది. ఈ ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే రక్తపోటు లేదా ఏదైనా పెద్ద గుండె జబ్బు సంబంధిత వ్యాధి ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వైద్యులని సందర్శించాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. మందులు సమయానికి తీసుకోవడం చాలా అవసరం. సరైన ఆహారం మరియు జీవన శైలి మార్చుకోవడం ద్వారా మీ ఆరోగ్య సమస్యలు కొంతవరకు తగ్గవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, సమయానికి భోజనం చేయడం, తగినంత నిద్ర తీసుకోవడం చాలా ముఖ్యం. బయట ఆహారానికి దూరంగా ఉండండి. శుభ్రమై ఇంట్లో పరిశుభ్రంగా ఉన్న ఆహారాన్ని తినండి. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి యోగా, ధ్యానం వంటివి చేయండి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యున్ని సంప్రదించడం మంచిది. ఈ ఆగస్టు నెలలో మీకు కలిగే అశు ఫలితాలు తగ్గించడానికి, శుభ ఫలితాలను పొందడానికి ఒక చిన్న పరిహారం ఉంది. మీ దగ్గరలో ఆలయంలో కొబ్బరిని సందర్శించండి. ఇలా చేయడం వల్ల గృహ దోషాలు తొలగిపోతాయి, మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. అలాగే పేదవారికి సహాయం చేయటం, అనవసరమైన వారికి అన్నదానం చేయడం వంటివి కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రాశి వారు ఆర్థిక శ్రేయస్సు అదృష్టం పొందడానికి లక్ష్మీదేవిని పూజించాలి. గురువారాలు, బుధవారాలు నియమం దీపం వెలిగించండి. ఈ శ్రీ జపిస్తూ విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజించండి, ఆరాధించండి. మిథున రాశి వారి గోవును పూజిస్తే, సేవిస్తే మంచి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా money ప్లాంట్ పెంచవద్దు, మీకు అదృష్టాన్ని తీసుకురాదు. ఈ మిథున రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉంటూ మరికొన్ని విషయాలలో ఆశ సద్వినియోగం చేసుకుంటూ ఈ నెల మీకు సాధారణ అనుకూలంగా ఉంటుంది. ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.